సింహరాశి వారు ఆర్థికంగా అభివృద్ధిని సాధిస్తారు. నూతన వ్యక్తులతో పరిచయాలను ఏర్పరచుకుంటారు. సోదరుల నుంచి ధన సహాయం లభిస్తుంది. చేపట్టినటువంటి వ్యవహారాలలో కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. దూరపు బంధువులతో గృహమున ఆనందంగా గడుపుతారు. వ్యాపారంలో వివాదాలను పరిష్కరిస్తారు. వృత్తి ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందున. అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది. వ్యాపారం లాభసాటిగా సాగున. మధ్యలో నిలిచినటువంటి పనులు నిదానంగా పూర్తి చేస్తారు. కుటుంబ వ్యవహారాలలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ధైర్యంగా అనుకూలంగా ముందుకు సాగుతారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనులు జాప్యం అయినప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. దైవ దర్శనాలను చేసుకుంటారు. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందున. ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన. వ్యాపారంలో ఆటంకాలు తొలగున. ఇతరులపై మీ యొక్క ఆలోచన విధానం మార్చుకోవడం చాలా మంచిది. వృధా ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలను చేసుకుంటారు. వ్యాపారం లాభసాటిగా సాగున. అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. మానసికంగా దృఢంగా ఉంటారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. మీకు ఇంకా తదితర వంటి సమస్యలు, సందేశాలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.